నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఆయన మైక్ తీసుకొని మాట్లాడితే ఏం మాట్లాడుతున్నారంటే యావత్ తెలంగాణ ప్రజలందరూ చూసిరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందని చెప్పేసి క్లియర్గా అర్థమయ్యేటట్టు రేవంత్ రెడ్డి గారు స్మూత్గా చక్కెర పూసి మరీ చెప్పారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు అర్థం కావాలి. ఉచితాలు రాజకీయ నాయకులు ఇచ్చినా, ఉచితాలు ప్రజలు తీసుకున్నా బొక్కబడేది తెలంగాణ రాష్ట్రంకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మాత్రమే. రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాలు పరిపాలించి వాళ్ళ జేబులకి వెళ్ళి రూపాయి కూడా పెట్టకుండా ఆ రూపాయికి వడ్డీతో సహా లక్షల కోట్ల రూపాయలు జమ చేసుకొని వెళ్ళిపోతారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల పరిస్థితులు మాత్రం మారవని తెలంగాణ ప్రజలు గ్రహించాలి. ఉచితాలకు నోరు తెరిస్తే మన జేబులకి చిల్లులు పడతాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలకి క్లియర్గా అర్థమైంది. నిన్న ఏం మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు అంటే, అప్పెక్కడ పుడతలేదు, మనల్ని ఎవ్వరు నమ్మట్లేదు, ఢిల్లీకి పోయినా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర యొక్క రాజకీయ నాయకులని, ముఖ్యమంత్రులని మన ఆఫీసులకి రానియకండి అని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళకి అప్పులు ఇవ్వకుంటే మన చెప్పులు కూడా ఎత్తుకొని పోతారేమో అని చెప్పేసి భయపడతా ఉన్నారని చెప్పి సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లా మాట్లాడడము ఇది నిజంగా ఇది తెలంగాణ రాష్ట్రంకే దక్కింది. తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు మొత్తం పోయింది రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి రేవంత్ రెడ్డి గారికి ఒక మాట అడుగుతాను. రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు అంతకుముందు KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి మాత్రమే కావాలి, KCR ని మాత్రమే దింపాలని చెప్పేసి పగబెట్టుకొని అక్కడ మీకు ముఖ్యమంత్రి స్థానం యొక్క సీటు మాత్రమే కనిపించింది తప్ప మీరిచ్చే ఈ ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలు పరచాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడ్జెట్కి మూడింతల బడ్జెట్ అవుతుందని అది రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు. కేవలం నేను ముఖ్యమంత్రి కావాలి, KCR గారిని దింపాలి, నా ముఖ్యమంత్రి నా కలను నేను నెరవేర్చుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ప్రతి ఒక్క తెలంగాణ పౌరుణ్ణి మోసం చేసి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఈరోజు ఆయన కోరిక నెరవేరిన తర్వాత ఈరోజు చేతులు ఎత్తేసి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ అప్పులు పుట్టట్లేదు, నేను తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించలేను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సంపాదన ప్రతి నెల పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే ఉన్నాయి, నన్ను కోసినా కూడా నా దగ్గర నుంచి రూపాయి కూడా ఎక్స్ట్రా వెళ్ళదని ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు, నేను ఒక్క నెల కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు నేను ఎడం చేత్తో చెల్లిస్తా అన్నారు. రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసము మీరు ఒక ఆరు నెలలు కడుపు కట్టుకోండి. ఒక ఆరు నెలలు కడుపు కట్టుకొని బీద బీద రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా చేయండి. చేస్తారా?
ఈరోజు అప్పులు పుడతలేదు అప్పులు పుడతలేదని రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు తప్ప, నేను సంపాదనను సృష్టిస్తాను, రూపాయికి రెండు రూపాయలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపిద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఆలోచించరు. కేవలం అప్పులే కావాలి, అప్పులే కావాలి. ఏం అప్పులు కావాలి రేవంత్ రెడ్డి గారు? వచ్చి పదిహేను పదహారు నెలలు అయితే లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసిరు మీరు. మీరు తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రతి నెల సంపాదన పద్దెనిమిది వేల కోట్లు అంటున్నారు, తప్పు. మీరు ప్రతి నెల పద్దెనిమిది వేల కోట్లు కూడా సంపాదన తెలంగాణ రాష్ట్రానికి రావట్లేదు. కాగ లెక్కల ప్రకారం కేవలం ఏడు వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి సంపదగా వస్తుంది. మిగతా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఇది ప్రజలకు తెలియాలి. పద్దెనిమిది వేల కోట్లు సంపాదన సృష్టిస్తలేరు, కేవలం దీంట్లోనే ఎనిమిది వేల కోట్లు లిక్కర్ల మీదనే సంపాదిస్తూ ఉన్నారు. లిక్కర్ల మీద రెండుసార్లు రేట్లు పెంచిరు. ఇదో రేవంత్ రెడ్డి గారు చేతులేసేసి నేను తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించాలంటే చింతపండు మీద, ఉప్పు మీద, కారం మీద ఒకటికి రెండు రేట్లు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రాన్ని నడిపించాలంటే పేద ప్రజలు చింతపండు ఉప్పుల మీద పది రూపాయలకు దొరికేదాన్ని వంద రూపాయలు పెట్టి కొనుక్కోమని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందే చెప్తా ఉన్నారు. అది తెలంగాణ ప్రజలు గమనించాలి. సంపదను సృష్టించడం అంటే అంత ఈజీ అనుకున్నారా రేవంత్ రెడ్డి గారు? నేను నల్లమల్ల పులిని, నేను పాలమూరు పులి బిడ్డని అని చెప్పేసి చెప్పుకోవడం కాదు. తెలంగాణ ఒక రాష్ట్రాన్ని నడిపించాలంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి, సంపదను సృష్టించే సత్తా ఉండాలి, ఎట్లా మాట్లాడాలో మాట తీరు తెలియ తెలిసి ఉండాలి, పది మందిని ఎట్లా గ్యాదర్ చేసుకోవాలి, పక్క రాష్ట్రంతో ఎట్లుండాలి, ఇంకో దేశంతో ఎట్లుండాలి, మన రాష్ట్రంలో ఉన్న మంత్రులతో ఎట్లుండాలి, మన రాష్ట్రంలో ఉన్న ఈ తెలంగాణ ప్రజలతో ఎట్లుండాలి, తెలంగాణ ప్రజలతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని వాటిని తీర్చడానికి మీరు దాన్ని మీ తెలివిని ఉపయోగించాలి తప్ప కేవలం ఆటో కార్మికులని, సామాన్య మానవులని, ఊర్లలో ఉన్న డిస్టిక్లలో ఉన్న చిన్న చిన్న చదువుకున్న పిల్లల్ని రెచ్చగొట్టి నేను నల్లమల్ల పులినని, మూడు రంగుల జెండా పట్టి అని ఒక మాస్ పాట పెట్టేసి వాళ్ళ మైండ్ చేంజ్ చేసి వాళ్ళకి ఎంతో కొంత తాగడానికి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఈరోజు రోడ్డు మీద వదిలేసి ఈరోజు ముఖ్య ముఖ్యమంత్రి స్థానంలో మీరు కూర్చున్నారు. సరే, మీరు ఈ మాస్ పాటలు పెట్టి మాస్ డైలాగులు కొట్టి ఏదేదో మాస్ మాటలు మాట్లాడతారు కదా, వల్గర్ తెలుగు లాంగ్వేజ్ మాట్లాడతారు కదా, మరి ఇవే మాటలు మీరు దావోస్కి వెళ్ళినా అమెరికా అమెరికాకి వెళ్ళినా పెట్టుబడులు తీసుకురావడానికి మాట్లాడండి, అక్కడ పెట్టండి మూడు రంగుల జెండా పట్టి అని పాట పెట్టండి, ఒక్క రూపాయి ఇస్తారా? ఈయన ఫస్ట్ బయటికి గంటే అంటారు. అంటే మీరు కేవలం ఉత్తేజపరిచే స్పీచ్లు ఇవ్వడానికి మాత్రమే పరిమితము. ఒక రాష్ట్రాన్ని నడిపించే సత్తా రేవంత్ రెడ్డి గారు లేదని, రేవంత్ రెడ్డి గారి దగ్గర లేదని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి దావోస్ నుంచి లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు నేను తీసుకొచ్చిన అన్న ఏడున్నాయి రేవంత్ రెడ్డి గారు? అవి మిమ్మల్ని చూసి ఎంఓయూలు సంతకాలు పెట్టిరా? లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు నంబర్ల మీద కాళ్ళు పెట్టి పేపర్ స్టేట్మెంట్లు, పేపర్ పెద్ద పెద్ద హోర్డింగ్లు, ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం మీ అడ్వైజ్ అడ్వర్టైజ్ కోసం Congress పార్టీ వచ్చినప్పటి నుంచి ఖర్చు పెట్టిరు మీరు.
సరే, మీరు ఊకుకే రాలే బిడ్డ, ఎక్కిన సీటు తొక్కుకుంటూ వచ్చిన ఒక్కొక్క మెట్ట, మీరు ఒక్కొక్క మెట్టు తొక్కుకుంటూ రాలే, కేవలం మీరు పాటలు పాడించుకొని తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ రాలే, కేవలం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వందో ఫ్లోర్కి లిఫ్ట్ బటన్ ఒత్తి వచ్చిర్రు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. ఇది రేవంత్ రెడ్డి గారికి తెలియాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు. కాబట్టి తెలంగాణ ప్రజలు అప్రమత్తం ఉండాలి. ఈరోజు ప్రతి శాఖకు చెందిన వాళ్ళు కూడా ధర్నాలు చేసే అవసరం ఉంటుంది. తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల జనాభా కూడా రోడ్ల మీద వచ్చే పరిస్థితులు వస్తాయి, జాగ్రత్త.